పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం,
పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన
సాధించగ రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
బాబా, ఆ మైక్ పాటలు ఆపండి,
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
ఆ క్రాకర్స్ ఆపండి అయ్యా, క్రాకర్స్ ఆపండి. మన ప్రీతమ నాయకులు,
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారు ఇప్పుడే వేయించేశారు. ఏ బాబా, అవి ఆపండి అమ్మా, అవి ఆపండి, ఆ పూలు అయినా ఆపండి, ఒకసారి అక్కడ ఆపండి. తెలుగుదేశం పార్టీ
యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
తెలుగు పాటలు ఆపండి, పెట్టండి, సాంగ్ అండి, పెట్టండి పెట్టండి
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెట్టండి. నవ్యాంధ్ర రథసారథి, మనందరి ఆశాజ్యోతి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు ఇప్పుడే వేదిక మీదకి విచ్చేస్తా ఉన్నారు.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా.
తెలుగుదేశం పార్టీ
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
హలో,
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమ.
నిరంతర శ్రామికులు, మన నవ్యాంధ్ర నిర్మాత, నవ యువకులు, మన పెనమలూరు గడ్డ మీదకు వచ్చినటువంటి నారా chandrababu naidu గారికి ఘన స్వాగతం పెనమలూరు ఆడపడుచులు అన్నదమ్ములు పలకటం జరుగుతోంది.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
శ్రీ నారా chandrababu naidu గారు వేదిక మీదకు వస్తున్నారు, మీ అందరితో మాట్లాడతారు.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
స్వాగతం, సుస్వాగతం శ్రీ నారా chandrababu naidu గారికి మన పెనమలూరు గడ్డ మీదకి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆయనకి ఘన స్వాగతం
ఇంటి పెద్ద నీవై నిలిచి
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
పలకవలసిందిగా కోరుతున్నాం. శ్రీ నారా chandrababu naidu గారు, chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
నారా chandrababu గారికి స్వాగతం, సుస్వాగతం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
నారా chandrababu naidu గారికి మన పెనమలూరు గడ్డ ఆయనకి స్వాగతం పలుకుతోంది.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు.
ఇప్పుడు మన పెనమలూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోడే ప్రసాద్ గారు ముందుగా మాట్లాడతారు.
ఈరోజు ఒక శుభదినం. మన పెనమలూరు నియోజకవర్గంలో మా దైవ సమానులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి మళ్ళీ నాకు అవకాశం కల్పించినందుకు ఆయనకి నా పాదాభివందనాలు తెలియజేస్తూ, నా ప్రాణ సమానమైన పెనమలూరు నియోజకవర్గ ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి నా ధన్యవాదాలు.
ఇంత పెద్ద ఎత్తున ఈరోజు స్వాగతం పలికినందుకు ఏమీ మాట్లాడాలో కూడా ఆనందంలో తెలియట్లేదు. 2014 నుంచి 19 దాకా నాకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించినందుకు, రాష్ట్ర విభజన జరిగిన సమయంలో ఈ గ్రామాల్లో పర్యటనలు చేసినప్పుడు ఈ గ్రామాలు అభివృద్ధి చేయగలమా అని భయమే వేసేది. మరి ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా chandrababu naidu గారి సహకారంతో దళిత వాడలన్నీ కూడా ముదునూరు దగ్గర నుంచి యనమల కుదురు దాకా వందల రోడ్లు సిమెంట్ రోడ్లుగా మార్చడం జరిగింది. ఆ 5 సంవత్సరాలు మీరే సాక్ష్యం. ఉయ్యూరులో కోడి కుయ్యక ముందే ఇక్కడికొచ్చి chandrababu naidu గారు ఆశించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా ఉదయం పారిశుధ్య కార్మికులతో కలిసి పని చేయటం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. 2019 నుంచి 24 వరకు ఈ నియోజకవర్గంలో గతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా అక్కడే ఆగిపోవటం జరిగింది. యనమల కుదురు నుంచి ముదునూరు దాకా మన శాసనసభ్యులు పార్థసారథి గారు వైసీపీకి రాజీనామా చేస్తూ ఈ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేయలేకపోయాను అని చెప్పి ఆయన రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకటం జరిగింది. 2019 నుంచి 24 వరకు ఓడిపోయినా కానీ ఈ నియోజకవర్గంలో నిత్యం ప్రజల మధ్య ఉండి ప్రతి ఇంటికి, ప్రతి గుండెకి, ప్రతి తలుపు తట్టి ప్రజల ఇబ్బందులు తెలుసుకొని ప్రజల అవసరాలన్నీ కూడా సేవ చేయటం జరిగింది. ఇప్పుడు ఎక్కడో మైలవరంలో మొలిసిన గంజాయి మొక్కని పెడనలో నాటారు. పెడనలో నాటిన గంజాయి మొక్క పెద్ద విషవృక్షమై ఈరోజు పెనమలూరులో నాటుతానని చెప్పి ఇక్కడికి తీసుకురావటం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, గెలిచినా ఓడినా నిత్యం ప్రజల మధ్య ఉన్నాం. జోగి రమేష్ని ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు ఓడిపోక తప్పదు. ఓడిపోతే ఇక్కడ ఉంటావా అని అడుగుతా ఉన్నా. ఈరోజు మన అభివృద్ధి ప్రదాత శ్రీ నారా chandrababu naidu గారు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారికి ఒక గుర్తింపు తీసుకొచ్చిన మన chandrababu naidu గారు ఈరోజు మనల్ని అందరి నుంచి ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది. పెనమలూరు నియోజకవర్గం అంటేనే ఒక రికార్డు. యువగళం పాదయాత్ర రాష్ట్రంలోనే రికార్డు సృష్టించాం. తెల్లవారుజామున 4 గంటల వరకు ఇక్కడ ఏ విధంగా అయితే రోడ్ల మీద ఉన్నారో అదే విధంగా లోకేష్ బాబు గారికి అఖండ స్వాగతం పలికాం. ఈరోజు మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, రేపు రాబోయే ఎన్నికల్లో మన పార్లమెంట్ అభ్యర్థి బాలశౌరి గారు కానీ, ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థికి కానీ భారీ మెజార్టీతో గెలిపిస్తే, రాష్ట్రంలోనే భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ అందరి తరపున మన గౌరవనీయులు chandrababu naidu గారిని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఎక్కువ నిధులు అడిగి తీసుకురావటానికి నాకు అర్హత వస్తుంది. మీరందరూ దయ ఉంచి ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లాగా పనిచేసి రేపు రాబోయే ఎన్నికల్లో వేరే ఏది కూడా మనకి వినపడకూడదు. మొదటి గుర్తు గ్లాసు, రెండో గుర్తు సైకిలు. మొదటి గుర్తు గ్లాసు, రెండవ గుర్తు సైకిలు. జై తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత.